Telugu Desam party కూటమి వాళ్ళకి ఫిర్యాదు చేసి అవి ఆపించిన నేపథ్యం. కొన్ని ప్రభుత్వం తరఫున అడగట్లేదు అనుకుంటే ఇరవై నాలుగు నాలుగో తారీఖు నాడే పలు దఫాలుగా అంతకు ముందు కూడా పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా త్రీ మెన్ కమిటీ కూడా రికమెండ్ చేసినా కూడా ఆఫీసర్స్ కమిటీ వాళ్ళకి ఇవ్వలే. చాలా దుర్మార్గంగా ఉంది చూస్తుంటే. ఒకటే కాదు, విద్యా దీవెన ఇరవై ఎనిమిది లక్షల మంది బెనిఫిషియర్లు, ఏడు వందల మూడు కోట్ల రూపాయలు వాళ్ళు రిలీజ్ చేయాలి. అది అది మూడో నెలలోనే దాన్ని బటన్ నొక్కి దాన్ని వచ్చి అది వాళ్ళకి ఇద్దామనుకున్న నేపథ్యంలో ఎన్నికల ప్రకటన వస్తేప్పటికి వాళ్ళు అప్పుడు అడిగాం ఏప్రిల్లోనే, దాన్ని కూడా వంద కోట్లు రిలీజ్ చేస్తే మిగతా రిలీజ్ మిగతా కూడా బ్యాంకులో ఉంది, వాళ్ళ ఖాతాలు అడ్జస్ట్ చేద్దామని చేయొద్దని. విద్యార్థులు ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ వచ్చి ఇప్పుడు కాలేజీల్లో వాళ్ళు ఎగ్జామ్స్ రాసుకోవాలి. నేను నన్ను రెండు మూడు యాజమాన్యాల నుంచి కలిస్తే రేపు వచ్చేస్తూ ఉండండి, ఎలక్షన్ కమిషన్ దగ్గర పర్మిషన్ రాసామని చెప్పారు. బ్యాంకులో డబ్బు ఉంది, మీకు అడ్జస్ట్ చేయడమే అని చెప్పి అది రాలే. దానికి కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమని నేను విద్యార్థి మనకి ఎన్నికలకి ఏం సంబంధం అండి చెప్పండి? రొటీన్ కోర్సు ఇది. దానికి ఇంత నీచంగా ఈ కూటమి ఫిర్యాదు చేయడం, ఎలక్షన్ కమిషన్ వచ్చి దాన్ని వచ్చి దాని మీద ఆపడం. అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే సైక్లోన్ కానీ లేదు డ్రాట్ కానీ వచ్చినప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం అనేది ఆనవాయి మనం మా ప్రభుత్వం దాని విధానం. అది గత ప్రభుత్వాల్లో కాకుండా ఏ సీజన్కి ఆ సీజన్ ఇవ్వాలనేది మా ప్రభుత్వ నిర్ణయం. గత ప్రభుత్వాలు అయితే సంవత్సరం కూడా కలిపి వచ్చే సంవత్సరం కూడా లేకపోతే రెండు సంవత్సరాలకు ఒకసారి కూడా చేసేది. మా దానికి కాదు, ఖరీఫ్లో కానీ డ్రాట్ కానీ వస్తే రబీలో ఇచ్చేయాలి, రబీలో కానీ సైక్లోన్ వస్తే ఖరీఫ్లో ఇచ్చేయాలి.
ఆ నేపథ్యంలో మొన్న వచ్చిన ఖరీఫ్ మొన్న వచ్చిన ఈ సైక్లోన్ డ్రాట్ కలిపి పదకొండు లక్షల అరవై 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 వేల మంది, సుమారు పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు అది రిలీజ్ చేసి అది పర్మిషన్ అడిగితే బ్యాంకుల నుంచి అడ్జస్ట్ చేస్తాం ఆ బెనిఫిట్స్ కంటే దానికి పర్మిషన్ ఇవ్వరు. మరి రైతు ఎలా పంట పండించుకుంటారు? రైతు ఎలాగా వాడు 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 ఆర్థికంగా ఏ రకంగా చూస్తారు? ఇంత ఇదొక నీచం, ఇదొక కర్కశమైన ఆలోచన చేస్తున్నారు. అందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఓ పక్క విద్యుల్ని హింసిస్తున్నారు, ఓ పక్క మహిళలకు గౌరవంగా బతుకుతున్న నేపథ్యంలో వాళ్ళ కింద అందుతున్న లబ్ధిని వచ్చి వాళ్ళకి చేయూతను వచ్చి వాళ్ళు రానికని చేస్తున్నారు. విద్యార్థులకి వాళ్ళ విద్యని కొనసాగిస్తున్న తరుణంలో వాళ్ళు రావాల్సిన స్కూల్ ఫీజెస్ ఏదైతే విద్యార్థి విద్యార్థి ఉందో అది అందరికీ చేస్తున్నారు. రైతుకు వచ్చి ఇన్పుట్ సబ్సిడీ మళ్ళీ వాళ్ళ రైతు మళ్ళీ పంట వేసుకుంటే వాళ్ళ మందుల కోసం అవసరమైన డబ్బును వాళ్ళకి అందరికంటే దుర్మార్గంగా మరి ప్రవర్తిస్తున్నారు. ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నా, ఎవరైతే స్వాధీనంలో ఉన్నారో వాళ్ళకి ప్రవర్తిస్తున్న అండగా ఉండడానికి చేస్తున్న కార్యక్రమానికి మోకాలు అడుగుతున్నారు. ఎలా అంటే ఎన్నికలు మూడు నెలలు, ఎన్నికలు ఉన్న ఈ నాలుగు నెలలు మూడు నెలలు వాళ్ళు గాలికి బతకాలా? ఏ రకంగా వాళ్ళు సర్వైవ్, ఏ రకంగా వాళ్ళ గౌరవాన్ని కాపాడుకుంటారు? ఏమనుకుంటున్నారు ఈ ఈ కూటమి? దాంతోపాటు ఎందుకు సహనం కోల్పోతున్నారు అంటే ఇలాంటి దుర్బుద్ధి చేస్తూ నిన్న చంద్రబాబు నాయుడు మాటలు. ఎవడైనా సభ్య సమాజంలో ఒక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తారని గొప్పగా చెప్తున్న వ్యక్తి అలాంటి భాషను వాడొచ్చా అండి? ఒక వేలు చూపెడితే మూడు వేలు నీకు చూపెట్టు. ఎవరికైనా తల్లి తల్లే కదండి. ఏంటి భాష? నీ అమ్మ మొగుడు లేకపోతే నీ బాబు ఈ పదాలన్నీ రాజకీయంలో సభ్య సమాజం ఆశిస్తారండి? I'm sorry, నేను నా నోటితో పలికాను, ఏమన్నా దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు. ఆ మాటలు ఎవరికి రావా అండి మా లాంటి వాళ్ళకి? కానీ మా సభ్యత సంస్కారం మా మా నోటితో ఆ మాటలు మాట్లాడడం ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నావు ఈ సమాజానికి? ఇలాంటి వాక్యాలు నీచమైన మాటలు మాట్లాడుకుంటూ అసలు మనిషి మనిషి పుట్టుకు పుట్టావా నాకు అర్థం అవ్వట్లేదు. ఈ సమాజాన్ని ఏ ఏ రకమైన పరివర్తన తేవడానికి ప్రయత్నం చేస్తున్నావు రాజకీయంగా? మనుషులు మాట్లాడే మా మాట్లాడినా చాచా సో పేరెత్తడానికే చాలా అసహ్యంగా ఉంది నీ పేరుతో ఉచ్చరించడానికి. ఒక పక్క వచ్చి మేలు జరుగుతుంటే దానికి వచ్చి అరటిగంట మోకాలెడ్డి వాళ్ళ చావులకు కారణమవుతున్నావు. ఓ పక్క వచ్చి వాళ్ళ సర్వైవల్కి వచ్చి నిజ జీవితంలో వాళ్ళ సర్వైవల్కి వచ్చి దాన్ని అడుగుతున్నావు ఎన్నికల ఆశ పెట్టుకొని. ఒక పక్క వచ్చి మన ఆత్మగౌరవానికి సంబంధించిన అంశాలని ఆపుతున్నావు ఎన్నికల కమిషన్ తోడు పెట్టుకుని. కూటమి వచ్చి వాళ్ళు వచ్చి పిటిషన్ పెడితే వాళ్ళు ఫిర్యాదు చేస్తే ఎన్నికల తానా అంటే తందానా అంటూ ఎన్నికల కమిషన్ వచ్చి తానా తందానా అంటుంది. ఎన్నికల నిబంధనలకి ఎన్నికల ఎన్నికల నిబంధనలకి రాజ్యాంగానికి మేము ఇతర మేమేమి వ్యతిరేకం కాదు. కానీ వాస్తవాలు పరిశీలించాలి, ఆ గ్రావిటీని పరిశీలించాలి. అంతేగాని వాళ్ళు ఫిర్యాదు ఇస్తే I agree ఇవ్వచ్చు. సచివాలయం కార్యదర్శులు ఎంతమంది ఉన్నారు? మనం పది మందిని అపాయింట్ చేసాం. పది మందిలో యావరేజ్ ఒక్కో సచివాలయంలో ఏడుగురు ఉన్నారు. అదే సచివాలయంలో వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు? యావరేజ్ ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై ఐదు మంది ఉన్నారు. ఇది ఎన్ని రోజులు పడుతుంది? అది ఎన్ని రోజులు పడుతుంది? ఒకటి. రెండోది, అలవాటు పడిన వ్యక్తి ఆ డబ్బు తీసుకొచ్చి దాన్ని డ్రా చేసి దాన్ని అకౌంటబిలిటీ ఉండి అవన్నీ చేయాలి. ఇప్పుడు సచివాలయం కార్యదర్శి కూడా అకౌంటబిలిటీ ఉంటుంది. బట్ ఇరవై ఐదు మంది చేసే పని ఇరవై ఐదు మంది చేసే పని ఏడుగురు చేయాలంటే ఎక్కడ అవుద్ది చెప్పండి? అగ్రి, మీరు మీరు చెప్పిందే నేను అగ్రి అవుతాను. అది ఎప్పుడు చేయాలి? ముందు నుంచి ప్రిపేర్ చేసుకోవాలి. వీళ్ళు ఎలాంటి దుర్బుద్ధి ఎలాంటి పెడతారు, ఎలాంటివి చేస్తారు అని మాకు తెలియదు కదా. ఏదైనా దుష్ట శక్తులు, దుష్ట ఆలోచనతో, దుర్మార్గమైన ఆలోచనతో ఉంటారని మాకు తెలియదు కదా. మాకు తెలిస్తే మేము కూడా ప్రిపేర్గా ఉండేవాళ్ళం. ప్రభుత్వం అమ్మాయిలు దుర్మార్గులు, ఆయన వయసు మీరిపోయింది కాబట్టి మాట్లాడు. ఏంటి గుర్తింపు డెఫినేషన్ ఏంటి? నేను మంత్రిని కాదా? నా మాట చెల్లట్లేదా ఏంటి? ల్యాండ్ టైటిల్ యాక్ట్ నేను మాట్లాడుతుంది తప్ప నేను ఏం చెప్తాను, అథారిటీ అని చెప్తున్నాను. నేనేమి పార్టీ పరంగా మాట్లాడుతున్నాను చెప్పట్లేదు మీకు. ఎన్నిసార్లు మాట్లాడినా సరే మంత్రివర్గంలో ఒక సభ్యుడిగా, ఈ ఆ కమిటీలో ఒక సభ్యుడిగా, ఏదైతే క్యాబినెట్ సభ్యుడు ఉందో క్యాబినెట్ సభ్యులో ఒక సభ్యుడిగా మాట్లాడతానని చెప్తున్నాను. అంతేగాని నేనేం చెప్పలేదు. పోనీ ఏదైనా గుర్తింపు అంటే గుర్తింపు ఎప్పుడైనా చెప్పండి, ఉన్నదా లేదని ఒకసారి తనుకుంటాను నేను, ఒకసారి నేను చూసుకుంటాను. ఏం గుర్తింపు? తప్పుడు మాటలు మాట్లాడుకుని వచ్చి ఊరుకుంటే అది పర్వాలేదా? ఎందుకు నేను నేను చెప్తాను కదమ్మా. నేను నేను ఏది ఇక్కడికి వెళ్ళాను, ఎక్కడికి జిల్లా కోర్టుకు వెళ్ళాను, బార్ కౌన్సిల్ని బార్ని అడ్రస్ చేయడానికి వాళ్ళని.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.